ఇది మైసూరు పరిస్థితి. చెట్లు ఎక్కడ చిక్కితే అక్కడ పడిపోయినాయి. సో వీళ్ళకి ఎత్తడానికి ఒక రోజంతా పడుతుంది. కరెంట్ ఇప్పుడు కానీ లేదు చూడండి, టిప్పర్లోకి ఎత్తుతున్నారు జేసీబీతో. మొత్తానికైతే మైసూరుకి చేరుకున్నాను. ఇప్పుడే వాళ్ళు రిజిస్ట్రేషన్ ఆఫీస్ లేకపోయినారు. మైసూరు నుంచి బయలుదేరి మాండ్యాకి వచ్చినాము. మాండ్యాలో నిలబెట్టినాము, ఏదో పని ఉందని చెప్పేసి మాట్లాడాలని.
నమస్తే my dear friends, నా పేరు వంశీ, నేను డైలీ ట్రావెలర్ని. బెంగళూరులో ola, uber, Rapido, Namma Yatri cab తోలుతూ ఉంటాను. సో ఇప్పుడు వచ్చేసి నైట్ అంతా డ్యూటీ చేసిన నేను. సో ఇప్పుడు పొద్దున్నే ఇంకా రూమ్కి వెళ్ళిపోదాం అనుకునేటప్పుడు ఏదైనా రూమ్ సైడ్ వస్తే గిన 3 బుకింగ్ చేయాలి. 3 బుకింగ్ కంప్లీట్ చేస్తే కానీ మనకి ఇన్సెంటివ్ వస్తుంది ఓలాలో. సరే అని చెప్పేసి కస్టమర్ని డ్రాప్ చేసే ముందుగానే సో మనకి outstation బుకింగ్ అయితే వచ్చింది ఓలాలో మైసూర్కి. ఇక్కడి నుంచి బన్శంకరి సెకండ్ స్టేజ్ నుంచి కృష్ణరాజేంద్ర రోడ్లో నుంచి వచ్చింది మనకి బుకింగ్. సో 9:15కి. సో ఎన్ని కిలోమీటర్లు తిరుగుతాము, ఎంత ఇస్తారు, టోల్ ఎంత, ఏంటి అనేది, మైసూర్లో ఎక్కడ పోయినాము, మళ్ళీ రిటర్న్ వచ్చిండేది, ఎక్కడ డ్రాప్ అయ్యిండేది అంతా చెప్తాను నేను. సో మనకు వచ్చేసి ఇప్పుడు 11 అవర్స్ అనమాట రిటర్న్ ట్రిప్ ఇది. మనకు అమౌంట్ చూపిస్తాను నేను మీకు ఎంత చూపిస్తాను అనేది ఇప్పుడైతే గిన. సో మనము నైట్ తిరిగిండే కిలోమీటర్స్ని కూడా చూసుకుందామండి, ఎందుకంటే అది కౌంటింగ్ ఉండదు కదా. సో outstation కి ఒకటి ఎన్ని కిలోమీటర్లు తిరిగినాం అనేది మనకు ఒక లెక్కాచారం రావాలి. దీన్ని అయితే ఇప్పుడు జీరో చేద్దాము. ఇవి కిలోమీటర్స్ని వచ్చేసి మనం పక్కన రాసేసుకొని దీన్ని మళ్ళీ టోటల్ ఎర్నింగ్స్లోకి ఇంక్లూడ్ చేద్దామండి, సరేనా? ఇప్పుడైతే 0 కిలోమీటర్ చేస్తాను నేను. నైట్ తిరిగిండే కిలోమీటర్లు వచ్చేసి 246 కిలోమీటర్లు, పాయింట్ 800 మీటర్లు అంటే 47 కిలోమీటర్లు అనుకోండి, 247 కిలోమీటర్లు అనుకోండి. జీరో చేస్తాను ఇప్పుడు, జీరో అయిపోయింది. మనకు outstation బుకింగ్ వచ్చింది కదా మైసూర్కి, దాన్ని ఓపెన్ చేద్దాం. జయనగర్ గేట్ మైసూర్ అని వచ్చింది దాంట్లోనూ. సో చూపిస్తా దాన్ని, బుకింగ్ వచ్చింది అది ఆల్రెడీ తీసుకున్నాం, మీకు చూడొచ్చు. 9:15కి outstation దగ్గర ఉంది చూడండి, outstation pickup. So Pradeep Mysore, ఆయన పేరు కూడా అదే పెట్టుకున్నాడు. జయనగర్ గేట్ అని ఉంది. సో మైసూర్లో అది. కిలోమీటర్లు వచ్చేసి అదే ట్రిప్ డిస్టెన్స్ 276 కిలోమీటర్లు చూపిస్తుంది. 11 hours return trip. So amount వచ్చేసి 6,637 రూపాయలు చూపిస్తుంది. ఇప్పుడైతే మనం జీరో చేసేసినాం కదా, వీటి నుంచి అక్కడికి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, మధ్యలో టోల్, ఎందుకంటే ఇది సూపర్ ఫాస్ట్ హైవే. సో దాంట్లో టోల్ వచ్చేసి 250 దాకా ఉంటుందంట. నేను ఇంతవరకు హైవే పడినప్పటి నుంచి ఒక్కసారి కూడా వెళ్ళలేదు, నమ్ముతారో లేదో తెలియదు మీరైతే గిన, ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఫస్ట్ టైం వెళ్తాండి అది. ఇంతకుముందు అయితే మైసూర్ కంటే ఎత్తించే అనమాట ఆ రోడ్డు రెడీ అయ్యేటప్పుడు. రోడ్డు రెడీ అయిన తర్వాత ఒకసారి కూడా పోలే నేను చెప్పాలంటే నిజానికి. సో ఫస్ట్ టైం పోతున్నా. అంతకుముందు అయితే కరోనా టైంలో బొచ్చుడు సార్లు వింటా. నాకు తెలిసి ఓలాలోనే దగ్గర దగ్గర ఒక కౌంటింగ్ అయితే నాకు తెలిసినంత వరకు ఒక 30-40 సార్లు పోయి వచ్చింట కరోనా టైంలో. అప్పుడు బాగా ప్రతిరోజు లేదంటే 2 రోజులకి ఒకసారి వారానికి ఒకసారి పోతా అంటే నేను. మా ఫ్రెండ్స్ ఎత్తిందంటే ఏం రే outstation పోయినావా, ఎక్కడ దొరుకుతారా స్వామి నీకంట అంటే. సో అప్పుడు బాగా ఇస్తాను అమౌంట్ కూడా. ఇప్పుడు కూడా ప్రైమ్ సెడన్ వచ్చింది. సో చూద్దామండి మనము టోల్ ఎంత వస్తుంది అంటే కొంచెం మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎంత అవుతుంది, మన ఖర్చు ఎంత వస్తుంది, డీజిల్కి ఎంత పోయింది అనేది ప్రతి ఒక్కటి చూపిస్తాను. సో మీరైతే ప్లీజ్ కొత్తగా చూసే వాళ్ళు అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మా రెగ్యులర్గా చూసే వాళ్ళు అయితే గిన లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీరు ఎన్ని లైక్లు కొట్టి అంత షేర్ చేస్తే నాకు ఇంకా హెల్ప్ చేసినట్టు అవుతుంది. సో మన వీడియో చాలామందికి చూపించడానికి అవకాశం ఉంటుంది అనమాట యూట్యూబ్ వాళ్ళు. సో ఇప్పుడైతే నేను ఇక్కడే జస్ట్ పక్కనే ఇంకా ఒక 300 మీటర్స్లో కస్టమర్ని పికప్ చేసుకోవాలి. సో కాల్ చేస్తే 9:15కే రమ్మని చెప్పాడు, స్నానం చేస్తాను అన్నాడు. సరే ఇప్పుడు ఒక పికప్ చేసుకొని మధ్యలో ఎక్కడ నిలబెడితే గిన సో అప్పుడు ఏమన్నా కొంచెం మాట్లాడాలనుకుంటే మాట్లాడదామండి.
మొత్తానికైతే మైసూర్కి చేరుకున్నాను. ఇప్పుడే వాళ్ళు రిజిస్ట్రేషన్ ఆఫీస్ లేకపోయినారు. మొత్తం వర్షం వచ్చి దుమ్ములు వేసిపోయింది మొత్తం, అన్ని చెట్లన్నీ పడిపోయినాడు. అయితే గిన చాలా దారుణంగా ఉంది రోడ్డు మొత్తం అంతను. చూసుకుంటే గల పోతుంటే ప్రతి ఒక్క చోటు బిల్డింగ్లు, గ్లాస్ బిల్డింగ్లు ఉంటాయి కదా, బిల్డింగ్లు కూడా గ్లాసులన్నీ చాలా పగిలిపోయినాయి అనమాట.
దారుణంగా ఉంది అసలు బెంగళూరులో వర్షం రాక సస్తా అంటే. ఈడైతే గిన వర్షం వచ్చి చెట్లన్నీ కూలిపోయి వంకలు పోతున్నాయి ఈడైతే గిన, అంత దారుణంగా ఉన్నాయి రోడ్ల మీద అయితే గిన నీళ్ళు. ఇప్పుడు టైం అయితే చూద్దాం ఎన్ని గంటలకు రీచ్ అయినాం అనేది. టైం వచ్చేసి 11:47 అవుతుంది. ఇదే రిజిస్ట్రేషన్ ఆఫీసు, వాళ్ళు లోపలికి పోయినారు. చూపించేది మాత్రం మైసూర్లో చాలా ఉంది అసలు. ఇంకా నేను డ్రైవింగ్ చేస్తున్నా కదా, అది కాక రాత్రి అంతా పడుకోలేదు. సో ఇంకా అట్లే నేనేం కొంచెం కొంచెమే ఏదైతే అంటే గ్రీనరీ బాగుందో దాన్ని మాత్రం చూపిస్తాను, మిగతాది ఏది చూపించలేదు నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక టీ తాగల్లా, బాగా నిద్ర వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వర్షము గాలికి ఎన్ని ఎంత పెద్ద పెద్ద చెట్లు పడిపోయాయి మైసూర్లో. ఎంత వర్షం ఇట్లేనా. ఇది మైసూరు పరిస్థితి, చెట్లు ఎక్కడ చిక్కితే అక్కడ పడిపోయినాయి. సో వీళ్ళకి ఎత్తడానికి ఒక రోజు అంతా పడుతుంది. కరెంట్ ఇప్పుడు కానీ లేదు చూడండి, టిప్పర్లకి ఎత్తుతున్నారు జేసీబీతో. ఇట్లా ఒక చోట్లగా సిటీ మొత్తం పడిపోయినాయి అనమాట, మైసూరు సిటీ మొత్తం. వైర్లు అయితే ఫోన్లు ఎక్కడ చిక్కినట్టు అక్కడ పడిపోయినాయి. మైసూరు నుంచి బయలుదేరి మాండ్యాకి వచ్చినాము. మాండ్యాలో నిలబెట్టినాము, ఏదో పని ఉందని చెప్పేసి మాట్లాడాలని. సో ఇది అయిపోతే కన్నా పోవాల్సిందే ఇంకా. సో టీ కోసం వెతుకులాడుతున్నాను నేను, టీ షాప్ యాడ ఉందని చెప్పేసి. ఫ్రెండ్స్ మైసూర్ నుంచి అయితే వచ్చేసిన నేను, జస్ట్ ఇప్పుడే డ్రాప్ అయిపోయింది. దోల తీరింది అసలు, ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది. ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేంత కూడా లేదు, ఏదో చిన్న బుకింగ్ వచ్చిందని తీసుకున్నాను. సో ఇప్పుడు మనకి కరెక్ట్గా ఎన్ని గంటలకు డ్రాప్ అయిందో డ్రాప్ టైం చూసుకొని, సో రూమ్ పోయిన తర్వాత రేపు పొద్దున్నే కానీ ఇప్పుడు కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకైతే ఫుల్ నిద్ర వస్తుంది. టైం చూడొచ్చు, నైట్ 8:54 అవుతుంది. అలాగే ఎన్ని కిలోమీటర్లు తిరిగినామో చూద్దామండి. తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి 322 కిలోమీటర్లు.
మైసూరుకు పోయి వచ్చిన కిలోమీటర్లు మాత్రమే అవి. సో నిన్న నైట్ చేసిండే ఎర్నింగ్స్ కిలోమీటర్లు అవి కూడా కౌంట్ చేద్దాం. ఫుల్ వీడియోలో అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేనైతే గిన. ఫ్రెండ్స్, నైట్ అయితే నేను చూపించలేకపోయినా, వచ్చే లోపల లేట్ అయిపోయింది బాగా రూమ్కి. కరెక్ట్ మనకు డ్రాప్ అయినప్పటి నుంచి మళ్ళీ ఒక 3 బుకింగ్లు చేశాను. ఆ 3 బుకింగ్స్ని సో మనము మైసూర్ నుంచి రిటర్న్ వచ్చినాం కదా, దాన్ని కిలోమీటర్లు చూసాము. సో అది కాకుండా మనం 3 బుకింగ్లు చేసినాము. ఆ 3 బుకింగ్ కిలోమీటర్లు అయితే ఇప్పుడు చూద్దామండి.
టోటల్ కిలోమీటర్లు వచ్చేసి 375 కిలోమీటర్లు.
అలాగే 3వ తేదీ నైట్ చేసినాం కదా, ఆ నైట్ చేసిన కిలోమీటర్లని అన్నింటినీ కౌంట్ చేసి నేను లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనము టోల్స్ ఎంత పే చేసినాము, సో మనకి ఎంత ఇచ్చినారు ఏమనేది ప్రతి ఒక్కటి డీటెయిల్గా చూసుకుందామండి. దాని తర్వాత మనం మామూలుగా ఎర్నింగ్స్ చేసినాం కదా 3వ తేదీ నైట్, అవి కూడా చూద్దామండి. కానీ 3వ తేదీ మార్నింగ్ చేసిన ఎర్నింగ్స్ కౌంటింగ్ రావు, ఓలాలో అయినా సరే ఊబర్లో అయినా సరే. ఎందుకంటే మనం నైట్ డ్యూటీ నుంచి స్టార్ట్ చేసి కంటిన్యూగా చేసినాము. కరెక్ట్గా అంటే 27 గంటల సేపు ఏమో చేసినాను నేను. 27, 23, 24 గంటల సేపు వస్తుంది డ్యూటీ చేసింది. ఎందుకంటే ఒక నైటు ఒక పగులు మళ్ళీ వచ్చేసి మనం అట్లా కంటిన్యూ చేసినాం. నైట్ 12 గంటల వరకు చేసినాము. సో ఆ టైమింగ్స్ కౌంట్ చేసుకొని చూద్దామండి ఇప్పుడైతే గిన.
ఇప్పుడు వచ్చేసి outstation బుకింగ్స్ చూసుకుందామండి. ఎందుకంటే ఫస్ట్ మనం దాని గురించి కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేసింది, అందుకు outstation బుకింగ్ చూద్దామండి. outstation booking total earnings లేకపోదామండి, ఇంట్లో వద్దు కానీ. సో ఇది వచ్చేసి outstation, ఇది outstation earnings booking వచ్చేసి మనం తిరిగిండేది దీంట్లో చూపిస్తుంది వచ్చేసి 345 కిలోమీటర్లు చూపిస్తుంది. 11 hours 54 minutes. Cash collect వచ్చేసి కస్టమర్ దగ్గర నుంచి తీసుకుంటుంది 6,604 రూపాయల .78 పైసలు తీసుకున్నాడు. మన ఎర్నింగ్స్ వచ్చేసి 4,673 రూపాయలు. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ మధ్యన టోల్స్ కూడా ఇంక్లూడ్ చేస్తున్నాడు. సో చూసుకోండి కొంచెం, ఏదైనా outstation పోయినప్పుడు చెక్ చేసుకొని మరీ తీసుకోండి. ఫస్ట్ అయితే వాళ్ళతో పే చేయండి కస్టమర్లతో. సో ఇక్కడ చూడొచ్చు 340 రూపాయలు మనకి రిటర్న్ అవుతుందని చూపిస్తాను. కానీ అక్కడ ఎంత అయింది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. టోటల్ ola ఫీజు తీసుకునేది వచ్చేసి 844 రూపాయలు తీసుకున్నాడు. సో బుకింగ్ ఛార్జ్ వచ్చేసి 20 రూపాయలు అంట మళ్ళీ సపరేట్గా. సో GST paid to government 383 రూపాయలు గవర్నమెంట్ పోయినది. సో టోటల్ మన ఫైనల్ ఎర్నింగ్స్ వచ్చేసి 5,013 రూపాయలు వస్తుందన్నమాట. డైలీ అలవెన్స్ 363 రూపాయలు. మనకి టోటల్ అమౌంట్ రావాల్సింది వచ్చేసి ఇది ఇక్కడ ఉంది కదా, 5,013 రూపాయలు రాలే టోటల్ ఫైనల్ అమౌంట్ అన్నీ కలుపుకొని. ఇది మన డైలీ అలవెన్స్ 340 రూపాయలు రీఫండ్ అంతా కలుపుకొని ఇది మన ఫైనల్ అమౌంట్.
సో ఇప్పుడైతే టోల్స్ పే చేసింది చూద్దామండి.
ఫస్ట్ టోలో పే చేసింది వచ్చేసి 165 రూపాయలు. మళ్ళీ లాస్ట్ ఇంకా దగ్గర దగ్గర మైసూర్ ఇంకా ఒక 15 కదా ఒక 30 కిలోమీటర్లు ఉన్నట్లనే వస్తుంది టోల్. అది వచ్చేసి 155 రూపాయలు తీసుకున్నారు ఒక్కసారికి మాత్రమే. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు సేమ్ అమౌంట్ తీసుకుంటారు, ఒక్క రూపాయి కూడా తగ్గించారు అనమాట. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు 155 రూపాయలు వచ్చేటప్పుడు తీసుకుంటారు అక్కడి నుంచి ఫస్ట్ టోల్లో. మళ్ళీ ఇక్కడి నుంచి ఫస్ట్ టోల్లో వచ్చేసి ఇది మన బెంగళూరు నుంచి పోయేదాని దగ్గర ఆడ 165 రూపాయలు తీసుకుంటారు. 165 165 టోటల్ కౌంట్ చేసుకుని నేను చెప్తాను ఇప్పుడు. మామూలు ఎర్నింగ్స్ చూద్దామండి ఇప్పుడైతే గిన.
ఎర్నింగ్స్ మనం వచ్చేసి ఇప్పుడు 3వ తేదీ చూడాలా. 3వ తేదీ మా నైట్ చేసిండేది. ఇందులో వచ్చేసి మనకి 3వ తేదీ మార్నింగ్ చేసిండేది వచ్చేసి 2122 రూపాయలు తీసేయాలి. సో టోటల్ ఒకటి ఎక్స్ప్లెయిన్ చేసే బదులు డైరెక్ట్ చూపిస్తాను. డైరెక్ట్ అమౌంట్ వచ్చేసి 3744 రూపాయలు. ఇందులో వచ్చేసి మనము 2122 రూపాయలు తీసేయాలి. 700 రూపాయల సారీ 742 రూపాయలు కూడా ఇన్సెంటివ్ యాడ్ అయింది. దాన్ని లెస్ చేసి చూద్దామండి మళ్ళాను. సో ఇది వచ్చేసి టోటల్ అమౌంట్ ఎర్నింగ్స్ మొత్తం అంతా కలిపి ఇన్సెంటివ్తో సహా యాడ్ చేసింది అంతా కలిపేసి ఎంత ఇన్సెంటివ్ వచ్చింది మనకి. ఇన్సెంటివ్ వచ్చేసి 495 రూపాయలు అయింది. టోటల్ బుకింగ్స్తో బుకింగ్ చేసిండేటివి అన్నీ కలిపేసి 8115 రూపాయలు చేసినాను. మళ్ళీ వచ్చేసి మనకి వేరే ఉంది, ఊబర్లో చేసా, సారీ ఊబర్లో చూద్దామండి. 3వ తేదీ చేసిన, నాలుగో తేదీ చేయలేదు, ఎందుకంటే డే టైం కదా, డైరెక్ట్ మైసూర్కి వెళ్ళిపోయినాను. కానీ ఒకటి చేసినా అనుకుంటా దాంట్లో మళ్ళీ నైట్ వచ్చిన తర్వాత డీటెయిల్స్ ఓపెన్. 3వ తేదీ అయితే మనము మార్నింగ్ చేసిండేది కౌంటర్ కాబట్టి తీసేయాలి దీంట్లోనూ. ఇది 3వ తేదీ మార్నింగ్ చేసినవి. 3వ తేదీ మార్నింగ్ వచ్చేసి చేసిండేది 342 రూపాయలు లెస్ చేయాలి. టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి మనకి 1340 రూపాయలు చేసిన. 4వ తేదీ నైట్ చేసిండేది వచ్చేసి 97 రూపాయలు చేసినాను.
outstation దాని గురించి చూద్దామండి ఇప్పుడు. outstation వచ్చేసి మనం తిరిగిన 7 కిలోమీటర్లు వచ్చేసి 322 కిలోమీటర్లు తిరిగినాము. టోటల్ మనకు అమౌంట్ వచ్చిండేది 5013 రూపాయలు వచ్చింది. సో ఇందులో వచ్చేసి డీజిల్కి 1500 రూపాయలు తీసేయాలి. మనకు మిగిలిండేది వచ్చేసి 3500 మిగిలింది. సో టోల్స్ అంటారా, ఇంకా బెంగళూరు నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ టోల్ వచ్చేసి 165 రూపాయలు. సో ఇంకా మైసూర్ దగ్గరికి పోయిన తర్వాత వచ్చే టోల్ వచ్చేసి 155 రూపాయలు. ఇవి అప్ అండ్ డౌన్ ఛార్జ్ చేస్తారనమాట, ఫస్ట్లోనే ఛార్జ్ చేయరు. సో పోయే ఒకటి వచ్చే ఒకసారి అట్లా కట్ చేస్తారు వాళ్ళు. సో టోటల్ అమౌంట్ వచ్చేసి 640 రూపాయలు టోల్స్ మాత్రమే ఖర్చు అయింది. ఇది కస్టమర్తోనే పే చేయించిన. ఇందులో మనకి పోయేదానికి టోల్కి మాత్రమే ఇచ్చినాడు ఓలాలో, కానీ అది ఈ మధ్యన యాడ్ అవుతుంది, ఇంతకుముందు ఎప్పుడు యాడ్ కాలేదనమాట. సో నేనైతే కస్టమర్తోనే పే చేయించినాను 645 రూపాయలు. ఇంకా అలాగా వచ్చేసి మనం ఇప్పుడు టోటల్ అవర్స్ 27 అవర్లు చేసినాం కదా, 27 గంటల సేపు చేసినాం డ్యూటీ. అవి మొత్తం కలుపుదాం, అవుట్ స్టేషన్వి మామూలు బుకింగ్స్వి ఎంత ఎర్నింగ్స్ అయినాయి అనేది కూడా చూద్దాం మనం ఇప్పుడైతే గిన. టోటల్ ఆన్లైన్ అవర్స్ వచ్చేసి
27 గంటల సేపు 3వ తేదీ నైట్ నుంచి 4వ తేదీ డే టైము అలాగే 12 గంటల వరకు చేసినాం అనమాట నైటు. సో అన్నీ కలిపేసి 27 గంటల సేపు మనకి టోటల్ తిరిగిండే కిలోమీటర్లు వచ్చేసి 621 కిలోమీటర్లు తిరిగినాము. టోటల్ అమౌంట్ వచ్చేసి 10,833 రూపాయలు. డీజిల్కి ఇందులో వచ్చేసి టోటల్గా అన్ని కిలోమీటర్లు కలిపి 3,000 రూపాయలు డీజిల్కి పోతుంది. మనకు మిగిలింది వచ్చేసి 7,833 రూపాయలు మిగిలింది. సో నేనైతే 27 గంటల సేపు కష్టపడినందుకు హ్యాపీనే అనిపించింది. లాస్ట్ టైం ఇంత అమౌంట్ చేయలేకపోయినాం అనమాట, చాలా తక్కువ చేసినాము. ఇప్పుడైతే కొంచెం కష్టపడినందుకు మనకు వర్తే అనిపించింది. ఏదైనా కష్టపడితే సంపాదించుకోవచ్చు కదా. సో అది కూడా ఎలా ఏంటనే బిజినెస్ ట్రిక్ అనేది తెలుసుకోవాలి. సో తెలుసుకుంటే ఎవరైనా కూడా సంపాదించుకోవాలన్నమాట. సో చాలామంది అన్న మాకు బుకింగ్స్ రాలేదు అది ఇది అని చెప్తూ ఉంటారు. సో కొన్ని ట్రిక్స్ అనేది అప్పుడప్పుడు చెప్తుంటాను కదా, దాన్ని ఫాలో అయితే ఆటోమేటిక్గా మీరు సంపాదించగలరు అనమాట. సో బుకింగ్స్ కూడా వాళ్ళు ఇస్తారు మనకు. ప్రతి ఒక్క బుకింగ్ని రిజెక్ట్ చేసుకుంటూ పోతుంటే మనకి బిజినెస్ అనేది ఇవ్వరు అనమాట. సో కొంచెం అటో ఇటో చూసుకొని పోతుండాలి, ఒకసారి అటో ఇటో అన్నట్టు ఒక బుకింగ్ తీసుకొని ఇంకో బుకింగ్ తీసుకోకుండా ఇలా చేయడం వల్ల అనేది పోతూనే ఉంటాయి. సో వాళ్ళు ఇచ్చే అమౌంట్ మీద డిపెండ్ అయినప్పుడు ఒక బుకింగ్లో ఎక్కువ అమౌంట్ ఇస్తారు, ఇంకో బుకింగ్లో తక్కువ ఇస్తారు. దాంట్లో అడ్జస్ట్ చేసుకోకపోతే లాస్ట్కి ఫైనల్గా మనకు అమౌంట్ తెలుస్తుంది. కానీ ప్రతి ఒక్క బుకింగ్కి కావాలంటే కానీ రాదనమాట అది. సో అప్పుడు పీక్ అవర్ అనేది, నాన్ పీక్ అవర్ అనేది, డిమాండ్ ఉందా లేదా ఇవన్నీ చూసుకోవాలి కదా వాళ్ళు. చూసుకొని మనకు అమౌంట్ ఇస్తుంటారు. మనం కూడా దానిలో చూసుకొని మనము మూవ్ అవుతా ఉండాలన్నమాట. ఏ ఇంత తక్కువకి ఎందుకు పోతాయి అనుకుంటే అసలు ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు మనం ఇంత సంపాదిస్తామని కూడా. ఇప్పుడు ఏంటంటే నేను ఆలోచించకుండా మనకు అంత చూపించింది. ఇప్పుడు 6,000 చిల్లర చూపించింది. నేను పట్టని ఎత్తేసుకున్నా. నాకు తెలుసు అందులో జిఎస్టీ పోద్ది, వాళ్ళకి ఏది మన ola వాళ్ళది కమిషన్ తీసుకుంటారని. దాంట్లో నాకు తెలిసి ఆ మోసం అయితే జరగదనే విషయం అయితే నాకు తెలుసు. అవుట్ స్టేషన్లో ఎప్పుడో ఒకసారి, ఇప్పుడు లాస్ట్ టైం మనం ఇది సేలం ఏదో పోయినాం, సేలం అనుకుంటే ఏదో అంత ఐడియా రాలేదు. అక్కడ పోయినప్పుడు మనకి వన్ వే మాత్రమే ఇచ్చిన, టూ వే లేదు. సో కాబట్టి నాకు ఆ బుకింగ్లో నేను ఖాళీ రావాల్సి వచ్చింది. ఇంతకుముందు వీడియో పెట్టినా దాన్ని కూడా ఓపెన్ చేసి చూడొచ్చు మీరు, అవుట్ స్టేషన్ది మీకు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు మనకి రౌండ్ ట్రిప్ కాబట్టి మనకు అమౌంట్ సేవ్ అయినట్టు బాగానే ఇచ్చినట్టే. 5,013 రూపాయలు మనం తిరిగిండే కిలోమీటర్లు 322 కిలోమీటర్లు తిరిగినాము. ఎట్లన్నా లెక్కేసుకోండి, మనకు సేవ్ అయినట్టే, మనకి మిగిలినట్టే కాబట్టి మనం పోయినాము. మిగులుతుందనే ఆలోచనతోనే పోతాం కానీ మిగలదనే ఆలోచనతో పోం కదా. సో ఇది సంగతి. నేను ఇది ప్రాపర్గా ప్లాన్ చేసుకుని వీడియో తీయలేదు కాబట్టి కొంచెం అటో ఇటో ఉంటుంది. ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి బుకింగ్స్ ఏవి చూపించలేకపోయినాము. సో డైరెక్ట్ అమౌంట్ వచ్చింది చూపించగలుగుతున్నాం అనమాట. అందుకని చెప్పేసి సో మీకు కావాల్సింది ఏంది ఇన్ఫర్మేషన్. సో ఎలా పోయినాం, ఎంత మిగిలింది ఏంటి అనేది కావాలి కాబట్టి సో చెప్పాలనే ఉద్దేశంతోనే నేను తీయాల్సి వచ్చింది. మామూలుగా అయితే ముందునే ప్లాన్ చేసి మనం ఈరోజు ప్రతి ఒక్కటి షూట్ చేయాలి, సో ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి చేస్తాము. సో ఇప్పుడు అలా కాదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.